పెళ్లి తరువాత ప్రేమ ఎపిసోడ్ ఫైవ్. శాలిని అర్జున్ని చూసి ఎగ్జైట్ అయింది. ఆమె పల్లవి దగ్గర నేర్చుకున్నవి ప్రయోగించే సమయం వచ్చింది. ఇక యుద్ధానికి రెడీ అవ్వాల్సిందే అనుకుని స్టెప్ వన్ చూపులతో గుచ్చి నవ్వులతో మురిపించాలి అనే విషయాన్ని ఫాలో అయింది. పల్లవి చెప్పినట్టు ఒక మగవాడిని ఘాటుగా చూసి నవ్వును విసిరితే వాడు అలా పడుంటాడు. చూపులు ఇద్దరి మధ్య ఎంత పెద్ద అపోహలున్నా తొలగిస్తాయి. ఒక అందమైన నవ్వు రాతి గుండెనైనా కరిగిస్తుంది అనే విషయాన్ని శాలిని అర్జున్ మీద ప్రయోగించబోతుంది. శాలిని తన మొత్తం శక్తిని కళ్లల్లో నింపుకొని అతన్ని చూస్తుంది. తన దృష్టి అటు ఇటు మారకుండా ఉండడానికి ప్రయత్నిస్తుంది. పల్లవి చెప్పినట్టు మనం అవతలి వాళ్ళని పడేయడానికే చూస్తున్నామనే విషయం తెలియకుండా జాగ్రత్త పడుతూ న్యాచురల్ గా చూస్తుంది. ఎంత చూసినా తన చూపులు అతనికి చేరుతాయా లేదా అనేది తెలియడం లేదు. కారణం మాస్క్. ఏది ఏమైనా శాలిని ప్రయత్నం ఆపలేదు. ఏమో అతను పడినా పడొచ్చు అనే నమ్మకం. అర్జున్ శాలిని ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నాడు. ఆమె సడన్ గా అందమైన చిరునవ్వును విసిరింది. కాంతివంతమైన కళ్ళను చూసి అర్జున్ అయోమయంలో పడ్డాడు. శాలిని ఏదో చేయడానికి ప్రయత్నిస్తుంది అని అర్థమైంది. అతనికి లోలోపల తెలియని ఆనందం. శాలిని తన మొదటి ప్లాన్ సంప్రదాయబద్ధంగా ప్రయత్నించింది. ఎందుకంటే తను దిగే ముందు నీటి లోతు తెలుసుకోవాలి కదా. ముఖ్యమైన విషయం, అర్జున్ రాటుదేలిన బండరాయి కనుక తొందరపడి ముందడుగు వేస్తే అది ఆత్మహత్యతో సమానం, లేదా అవమానాలకు దారితీయడమే కాకుండా తను ముందు ముందు వేయబోయే ప్లాన్లు వేయడానికే కష్టం కావచ్చు. అందుకే నిదానంగా ప్రయత్నించాలి. ఫస్ట్ అతని దృష్టిని ఆమె వైపుకి తిప్పుకోవాలి. శాలిని కన్నా ముందుగా వచ్చిన అమ్మాయిలు బాగా గట్టిగా ప్రయత్నం చేసుంటారు కనుక ఆమె ఇంకా ఎక్కువ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దానికోసం ఎంతవరకు దిగజారడానికైనా శాలిని సిద్ధపడాలి. ప్లాన్ ఏకి పెళ్లి తరువాత ప్రేమ అని పేరు పెట్టుకుంది. శాలిని అర్జున్ పెద్ద డైనింగ్ టేబుల్లో నిశ్శబ్దంగా భోజనం చేస్తున్నారు. శాలిని చాలా క్లారిటీతో ఉన్నప్పటికీ ఆమె నెక్స్ట్ స్టెప్ గురించి చాలా ఆందోళన పడుతుంది. అది కేవలం సెకండ్ స్టెప్ కావచ్చు. దాన్ని దాటడానికి ఆమె బాగా కష్టపడాల్సి ఉంటుంది. మామూలుగా అది పెద్ద విషయం ఏమీ కాదు, కానీ మిగతా వాళ్లకన్నా అర్జున్తో పది రెట్లు ఎక్కువ పోరాటం చేయాల్సి ఉంటుంది. స్టెప్ టూ, మాటలు కలపటం. పల్లవి చెప్పినట్టు శాలినికి తెలుసు మాటలు కలపడం వల్ల అవతలి మనిషితో ఎంత దగ్గర అవ్వచ్చు అని. చిన్నగా అతనితో మాటలు కలిపి తనని వలలో వేసుకోవాలి అనుకుంటుంది. కానీ అవతల ఉన్నది అర్జున్ కనుక ఒకవేళ తేడా వస్తే ల్యాండ్ మైన్ మీద కాలు పెట్టినట్టే.
శాలిని చదివిన పుస్తకాల్లో చాలా కామన్ క్వశ్చన్స్ ఉన్నాయి. నాలో మీకు నచ్చిందేంటి? మీరు మర్చిపోలేని వ్యక్తి. ఎవరితోనైనా శారీరక సంబంధం ఉందా? ఇష్టమైన యాంగిల్ ఏంటి? అమ్మాయి అంటే ఎలా ఉండాలి? మూడ్ కోసం రొమాంటిక్ మూవీస్ చూస్తారా? కానీ శాలినికి తెలుసు అర్జున్కి ఎవ్వరి మీద ఇంట్రెస్ట్ లేదు అని. ఇక అతనికి ఎవరిలో ఏం నచ్చుతుంది? శారీరక సంబంధంకి ఛాన్స్ అస్సలు ఉండకపోవచ్చు. ఓరి దేవుడా, ఇలాంటి వాడితో మాటలు కలపడం అంటే బండలను కరిగించడం లాంటిదే అనుకుంది. శాలినికి తలనొప్పితో నీరసం ఉంది. అర్జున్ తన ముందే కూర్చునున్నాడు. ఇప్పుడు అతనితో మాటలు కలపడం అంటే మామూలు విషయం కాదు. దానికి సహనం, ఓపిక ఎంతో అవసరం. కానీ ఇప్పుడు కాకపోతే మళ్ళీ అవకాశం దొరుకుతుందో లేదో అనుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా అడిగింది. మిమ్మల్ని ఒక విషయం అడగాలి. చెప్పు, ఆమె ముఖం కూడా చూడకుండా అన్నాడు అర్జున్. మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి? అడిగింది శాలిని. ప్రత్యేకించి ఏం లేదు, కేర్లెస్గా సమాధానం ఇచ్చాడు. ఓ, మరి సినిమాలు? మీరేదైనా సినిమా చూడాలి అనుకుంటున్నారా? నేను అసలు సినిమాలే చూడను. శాలిని తనలో ఉన్న కాన్ఫిడెంట్ కోల్పోకుండా, అది సరే, మీకు స్పోర్ట్స్ అంటే ఇష్టమేనా అని అడిగింది. అస్సలు లేదు అని అన్నాడు. మీకిష్టమైన సెలబ్రిటీ ఎవరు అని అడిగింది ఉత్సాహంగా. ఎవరూ నచ్చరు అన్నాడు లో వాయిస్తో. శాలినికి నోట మాట రాలేదు. ఏంట్రా ఇది, క్వశ్చన్ అండ్ ఆన్సర్ క్విజ్ ప్రోగ్రాంలో ముగిసేలా ఉందే అని పెదాలు కొరుక్కుంది. అర్జున్తో మాటలు కలపడం అంటే ఇంత కష్టతరం అని శాలిని అనుకోలేదు. కానీ ఆమె వెనుకడుగు వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న విషయం ఏదైనా ఉందా అని అడిగింది. అర్జున్ తినడం ఆపి తల పైకెత్తాడు. శాలిని ఊపిరి బిగపట్టి అతని సమాధానం కోసం ఎదురుచూస్తుంది. నువ్వేమనుకుంటున్నావు? సమాధానం శాలినికే వదిలేశాడు. తిరిగి తనే క్వశ్చన్స్ వేస్తున్నాడేంటి? అసలు నీకు ఏమిష్టమో నాకెలా తెలుస్తుందిరా దేవుడా? నన్ను తప్పించుకోవడానికి ఇలా అడుగుతున్నాడనుకుంటా. నేను మీకు నచ్చడానికి ఎంతో సమయం లేదులేండి అనింది సరదాగా నవ్వుతూ. శాలిని చెప్పింది విని అర్జున్ తినడం ఆపేశాడు. ఏం చూసుకుని అలా అంటున్నావు అన్నాడు డౌట్గా. నా మీద నాకు నమ్మకం అంతే చెప్పింది క్యాజువల్గా. ఒకవేళ నువ్వు ఫెయిల్ అయితే? కమాండింగ్గా అడిగాడు అర్జున్. మూతి తిప్పుకుంటూ ఖచ్చితంగా అవను అని చెప్పింది శాలిని. ఓవర్ కాన్ఫిడెన్స్ ఒంటికి మంచిది కాదు వార్నింగ్ ఇస్తున్నట్టుగా అన్నాడు అర్జున్.
ఇదేంట్రా బాబు, క్వశ్చన్ పేపర్కి క్వశ్చన్స్ వేస్తున్నాడు వీడు అని మనసులో అనుకొని అతన్ని కొంటగా చూసింది. నేను మొండిదాన్ని, వెనక్కి తగ్గే సమస్య లేదు. ఎలాగైనా నిన్ను ఇంప్రెస్ చేసి నువ్వే కావాలి అనేట్టు చేస్తాను అని శాలిని సంకల్పించుకుంది. ఇద్దరు ఒకసారి సైలెంట్ అయిపోయారు. శాలిని గొంతు ఆరిపోయింది. పక్కనే ఉన్న గ్లాస్ తీసుకుని ఆమె నీళ్లు తాగుతుంది. నీటి చుక్కలు ఆమె మెడ మీద నుండి కిందికి జారుతున్నాయి. శాలిని మెడ మీద తుడుచుకుంటూ సెక్సీగా అర్జున్ని చూసింది. అర్జున్ శాలిని కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో పోరాడే తత్వం కనిపించింది. పురాణాల్లో స్త్రీలు పోరాటంలో గెలవడానికి దేనికి వెనకాడరు. ఆఖరికి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెడతారు. శాలిని కూడా అలాగే కనిపించింది అతనికి. కానీ అర్జున్కి అది వినోదంగా అనిపించింది. సరే మంచిది, చూద్దాం ఏం జరగబోతోందో అని అన్నాడు అర్జున్. శాలినికి అర్జున్ గురించి ఏమీ తెలీదు, కేవలం అతని పేరు తప్ప. అది కూడా నిజమో కాదో డౌటే. ఈ సమయంలో శాలినికి అర్జున్ ఐడెంటిఫై గురించి భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కానీ ఏదో విధంగా తన గురించి తెలుసుకోవాలని ఒక ఆతృత. సెకండ్ స్టెప్ పెద్దగా వర్కౌట్ అవ్వకపోవడంతో ఆమె థర్డ్ స్టెప్ కి వెళ్ళాలి అని అనుకుంది. కొంచెం తొందరపడుతున్నట్టున్నా అనిపించినా తప్పదు, ఎందుకంటే తనిప్పుడు ముందే ఉన్నాడు కనుక ఎటువంటి ఛాన్స్ కూడా మిస్ చేసుకోకూడదు అనుకుంది. ఆ ఇంట్లో పనివాళ్లు చెప్పినట్టు అర్జున్ ఎప్పుడైనా ఇంటికొచ్చి వెళ్తాడు, వెళ్తే తిరిగి రావడానికి సంవత్సరం కూడా పట్టొచ్చు అని అన్నారు కనుక ఒకవేళ మళ్ళీ వెళ్తే ఎప్పుడొస్తాడో ఏమో, అందుకే ప్లాన్స్ అన్ని ప్రయోగించి అతనిపై గెలవాలి అనుకుంటుంది. Step three, outing. ఈ స్టెప్ మిగతా ప్లాన్స్ తో పోలిస్తే చాలా రిస్క్ అన్న విషయం శాలినికి కూడా తెలుసు. అర్జున్ మానవ కోరికలకు వ్యతిరేకంగా ఉండటమే దానికి కారణం. ఏది ఏమైనా శాలిని అతనికి ఒక ఆహ్లాదకరమే ఏది ఏమైనా శాలిని అతన్ని ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి తీసుకువెళ్లి అతన్ని రంజింపజేసి ఆమె అర్జున్కి దగ్గరవడం ఎంతో అవసరం. కొంత కొంత నిశ్శబ్దం తర్వాత శాలిని అర్జున్తో, నేను ఒక విషయం కన్ఫర్మ్ చేసుకోవచ్చా అని నిదానంగా అడిగింది. ఏంటో చెప్పు అని అన్నాడు అర్జున్. కేవలం మీ ముఖం చూడటం పక్కన పెడితే నాకిష్టం వచ్చినట్టు మీతో ఏమైనా చేయొచ్చా? అంటే మిమ్మల్ని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు బయటికి తీసుకువెళ్ళడం, మిమ్మల్ని తాకడం, ఇంకా వగేరా వగేరా లాంటివి. ఇలా అడగడం శాలినికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆమెకి యజమాని దగ్గర కూలి అడుగుతున్నట్టుగా అనిపించింది. అర్జున్తో ఏదైనా మాట్లాడాలి అంటే శాలినికి గుండె దడ పుడుతుంది.
భోజనం చేసే సమయంలో కూడా ఎందుకు ఆవేశంతో బుసలు కొడుతున్నావు? ప్రశాంతంగా ఉండొచ్చుగా అని అడగాలి అనుకుంది శాలిని. కానీ ఇది సమయం కాదు. ఇప్పుడు శాలిని కేవలం అతనితో సమయం దొరకాలి అంటే బయటికి తీసుకువెళ్లి తనని బుట్టలో వేసుకోవాలి అనేదే టార్గెట్. అర్జున్ తనని పట్టించుకోకుండా అంటే సిచ్యువేషన్ వస్తే అని సమాధానం ఇచ్చాడు. సిచ్యువేషన్ ఎప్పుడు కుదురుతుంది? అయోమయంతో అడిగింది శాలిని. మీ సౌకర్యం, ఆఫర్ ఇచ్చినట్టు చెప్పాడు అర్జున్. అవునా, అయితే మీరు నాతో డేటింగ్కొస్తారా? టక్కుమని అడిగేసింది శాలిని. అర్జున్ మళ్ళీ తల పైకెత్తి చూశాడు. అతను ఆమె నుండి ఏదో రాబట్టడానికి ఆమె ఎక్స్ప్రెషన్స్ ని పరిశీలిస్తున్నాడు. కానీ శాలిని కళ్లలో అదే పోరాడే తత్వం తప్ప ఇంకా ఏమీ కనపడటం లేదు. ఎక్కడికి అని ప్రశాంతంగా అడిగాడు. ఆ చెప్తాను, మీరేమీ వరీ కాకండి. అక్కడ కూడా మీరు మాస్క్ వేసుకోవచ్చు. నేను ముందే మొత్తం ప్లాన్ చేస్తున్నాను. ఒక్కసారిగా శాలిని టెన్షన్ నుండి బయటపడినంత రిలాక్స్ అయింది. ఆమె ఎటువంటి ఆలస్యం చేయకుండా తన నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ని అతనిపైన ప్రయోగించబోతోంది. శాలిని ఎందుకో తొందరపడుతున్నట్టుగా అర్జున్కే అనిపించింది. ఆ తొందరపాటు అతనికి లోపల చిరాకు కలిగించింది. ఎప్పుడు అని అడిగాడు. మీకు అభ్యంతరం లేకపోతే రేపే అనింది శాలిని. అర్జున్ ఏదో ఆలోచిస్తూ జేబులో చేయి పెట్టి ఫోన్ తీసి డయల్ చేశాడు. కాశీ, రేపు నేను అటెండ్ చేయవలసిన మీటింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైంది, ఎందుకు అడుగుతున్నావు అన్నాడు కాశీ. అడిగిన దానికి సమాధానం చెప్పు చాలు అన్నాడు అర్జున్. శాలిని కొంచెం కొత్తగా ఫీల్ అయింది. అర్జున్ ముఖం ఉత్సాహంగా ఉన్నప్పుడు ఎలా వెలుగుతుందో ఫోన్లో అవతల వైపు ఉన్న కాశీ గ్రహించగలడు. ఆ ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, పిఆర్ గ్రూప్స్ ఏకైక వారసుడితో అన్నాడు కాశీ. అది నువ్వే డీల్ చేయి. అవతలి వైపు కాశీ ఏదో చెప్పబోయాడు. కానీ అర్జున్ వినకుండా ఫోన్ పెట్టేసి శాలిని వైపు చూస్తూ, నేను ఫ్రీగా ఉన్నా అన్నాడు అర్జున్. అది విని శాలిని వెన్నెలా కరిగిపోయింది. మరోవైపు కాశీ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు, అర్జున్ని ఇంతగా ఎవరు మార్చారు అని. అసలు రేపు మీటింగ్ అని చెప్పింది కాశీతోనే, కానీ అర్జున్ పట్టించుకోలేదు. ఒక కమిట్మెంట్ కి కట్టుబడి ఎవరి కోసం దేనికోసం వెనక్కి తగ్గని మనిషి ఎలా ఇలా మారిపోయాడు? పిఆర్ వారసుడి కన్నా గొప్పవాళ్లు దొరికారా? సమస్యే లేదు. అర్జున్ తన డార్క్ బెడ్రూమ్ లో నిల్చుని కింద స్వేచ్ఛగా ఉన్న గార్డెన్ లో కష్టపడి పనిచేస్తున్న అందమైన అమ్మాయిని చూస్తున్నాడు. అర్జున్, ఏంటి ఫోన్లో వాగుతున్నావు? కాశీ ఆవేశంగా అరుస్తూ అతని ముందుకు వచ్చి నిల్చున్నాడు. శాలిని బయటకు వెళ్దామని అడిగింది. అర్జున్ కాశీతో చెప్పాడు. ఓ అవునా, నిజమా? కాశీ ఆశ్చర్యపోయాడు. శాలిని పిలిచినందుకు కాదు, అర్జున్ సొంతంగా నిర్ణయం తీసుకున్నందుకు. జీవితంలో కాశీకి చెప్పకుండా ఇంతవరకు ఏదీ చేయలేదు అర్జున్.
రాతి గుండె మనిషి ఇంతగా మారడం కాశీ నమ్మలేకపోయాడు. శాలినితో అర్జున్ డేటింగ్కి వెళ్తాడా లేదా? వెళ్ళిన తర్వాత శాలిని అక్కడ ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుందో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.